సోనీ పిక్చర్స్ ఇంటర్నేషనల్ సంస్థతో కలిసి tollywood సూపర్ స్టార్ మహేష్ బాబుకు చెందిన నిర్మాణ సంస్థ జి మ‌హేష్‌బాబు ఎంటర్‌టైన్‌మెంట్ Major అనే భారీ చిత్రాన్ని రూపొందిస్తోంది. Twenty six by eleven Mumbai దాడిలో తన ప్రాణాలను పణంగా పెట్టి ఎందరో ప్రాణాలను కాపాడిన ఎన్ఎస్జీ కమాండో మేజర్ ఉన్నికృష్ణన్ ఇన్స్పిరేషన్తో ఈ సినిమాను తెరకెక్కించనున్నారు. క్షణం, గూఢాచారి వంటి సూపర్ డూపర్ చిత్రాల్లో హీరోగా మెప్పించిన Adivi Sesh ప్రధాన పాత్ర పోషిస్తున్న ఈ చిత్రానికి శశికిరణ్ తిక్క దర్శకత్వం వహించబోతున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Mahesh Babu ఈ మూవీ గురించి స్పందించారు. నాకు సినిమాలంటే చాలా ఇష్టం. అన్ని రకాల సినిమాలు చేయాలనేది నా కోరిక. కొన్ని స్టోరీలు సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. అన్ని సినిమాల్లో నేను నటించలేను కదా, అందుకే ఈ సంస్థను స్థాపించడం జరిగింది అని. మేజర్ అనేది మన నేషనల్ హీరో సందీప్ ఉన్నికృష్ణన్ జీవితం ఆధారంగా తీస్తున్న చిత్రం. ఇలాంటి సినిమాలో భాగమైనందుకు గౌరవంగా భావిస్తున్నాను. ఈ కథతో Adivi Sesh చాలా కాలంగా ట్రావెల్ చేస్తున్నారు. అతడు ఆ పాత్రకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతాడు. నేను కూడా అతడిని ఆ పాత్రలో చూడాలనుకుంటున్నాను. అందుకే ఈ చిత్ర నిర్మాణంలో భాగస్వామ్యం కావటం జరిగింది. ఇక maharshi సినిమా నా హృదయానికి చాలా దగ్గరైన మూవీ. ఆ మూవీ కోసం చాలా కష్టపడ్డా. నా కెరీర్లో ఇది ల్యాండ్ మార్క్ మూవీ అవుతుందని భావిస్తున్నా. వంశీ పైడిపల్లి ఈ సినిమాను చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నారు. ఇక రాజకీయాల విషయమంటారా, నాకు రాజకీయాలు పెద్దగా అర్థం కావు. అందుకే వాటికి వీలైనంత దూరంగా ఉంటాను. మన రాష్ట్రాన్ని, దేశాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపే లీడర్స్ కావాలని కోరుకుంటాను. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం. ఈ పని మాత్రమే నేను చేయగలను. ఎప్పటికీ సినిమాల్లోనే కొనసాగుతాను. నాపై ఇంత అభిమానం, ప్రేమ చూపిస్తున్న అభిమానుల పట్ల ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటాను. నా కుటుంబం, అభిమానుల వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నానని నమ్ముతాను అని Mahesh Babu ఇలా కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు.